Hi, hello, welcome to R Telugu.
Telangana రాష్ట్ర governor tamilisai Soundararajan రాజీనామా చేశారు. తమిళిసై 2019 సెప్టెంబర్ 8న తెలంగాణ రాష్ట్ర గవర్నర్ బాధ్యతలు చేపట్టారు. అయితే ఆమె గత ప్రభుత్వంలోని ముఖ్యమంత్రి కేసీఆర్ తీసుకున్న పలు నిర్ణయాలు అడ్డుకొని సంచలనంగా మారిన విషయం అందరికీ తెలిసిందే. కాగా ఆమె పదవీ కాలం ఇంకా ఉన్నప్పటికీ తన ముందే ఎందుకు రాజీనామా చేయవలసి వచ్చింది అనే విషయంలోకి వెళ్తే, తను గతంలో తన సొంత రాష్ట్రమైన తమిళనాడులో ఎంపీగా, ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయింది. అయితే ఆమె సేవలు అభినందించే దిశగా బీజేపీ ప్రభుత్వం తనకి తెలంగాణ గవర్నర్గా, అదేవిధంగా పుదుచ్చేరి లెఫ్టినెంట్ గవర్నర్ పదవిని ఇచ్చి బాధ్యతలు అప్పగించింది. ఇప్పుడు 2024 పార్లమెంట్ ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన సందర్భంలో తను మళ్ళీ ఎంపీగా పోటీ చేసే యోచనలో ఉన్నట్లు తెలుస్తుంది. తను తమిళనాడులోని చెన్నై నార్త్, తూత్తుకుడి, కన్యాకుమారి ఈ మూడు స్థానాల్లో ఒక స్థానం నుండి పోటీ చేస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. అయితే ఈ ప్రదేశాలలో వారి సామాజిక వర్గానికి చెందిన నాడార్ ఓట్లు ఎక్కువగా ఉన్నాయి. దేశంలో బీజేపీ పార్టీ మారిన పరిస్థితుల దృష్ట్యా ఈసారైనా తమిళిసై విజయం పొందుతుందేమో చూడాలి.
సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Are Telugu YouTube ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.